Eroju devuni vagdanamu, మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి, అయితే ఆయన కృపాక్షమాపణలు గల దేవుడై ఉన్నాడు. దానియేలు 9:9. మనము ఆరాధించే దేవుడు కృపాక్షమాపణలు గల దేవుడు. అందుకే మనం పాపము చేసి ఉన్న పాపంలో ఉన్నప్పుడు, దేవునికి విరోధంగా ఉన్నప్పుడు, దేవుని వాక్యానికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు మనల్ని క్షమించి మన మీద కృప చూపించి మనకు యేసుక్రీస్తు సువార్తను దేవుడు మనకు పరిచయం చేశారు. యేసుక్రీస్తుని మనం నమ్మేలాగా మనల్ని ప్రేరేపించారు. మనము ఆయనకు అవిధేయులుగా ఉన్నా సరే దేవుడు ఎప్పుడూ ఆయన విధేయత, ఫెయిత్ఫుల్నెస్ మన జీవితాల్లో చూపిస్తూనే ఉన్నారు. నిన్ను ఎప్పటికీ విడువను, ఎడబాయను అని వాగ్దానం చేసిన దేవుడు మన దేవుడు. అటువంటి గొప్ప దేవుణ్ణి ఆరాధించడానికి, ఆయన్ని తెలుసుకోవడానికి మనకు ఆయన ప్రసాదించిన కృపను బట్టి ఆయనకి వందనాలు, ఆయనకే స్తోత్రములు, ఆయనకే కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. మనకు దేవుడు ప్రసాదించిన కృప, మనకు దేవుడు ప్రసాదించిన క్షమాపణ మనం ఇతరులకు కూడా అదే విధమైన క్షమాపణ, అదే విధమైన కృప మనం చూపించాలి. మనల్ని ఎంతోమంది తప్పుగా అర్థం చేసుకోవచ్చు, మన మీద కోపంతో ఉండొచ్చు, మనల్ని కష్టపెట్టి ఉండొచ్చు, మనకు నష్టం కలిగించి ఉండొచ్చు. వారందరినీ కూడా మనం క్షమించాలి. మీ జీవితంలో అటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా? మీ జీవితంలో కూడా మీరు ఎవరినైనా ఇంకా క్షమించకుండా ఉన్నారా? ఈరోజే క్షమించండి. సృష్టికర్త అయిన దేవుడే మనల్ని క్షమించినప్పుడు మనం ఇతరులను క్షమించడం అంత కష్టమేమీ కాదు. ప్రభువు ప్రార్థనలో కూడా యేసుక్రీస్తు వారు మనకి చెప్తారు, మేము ఇతరులను ఎలా క్షమిస్తున్నామో అదేవిధంగా మమ్మల్ని కూడా క్షమించండి అని ప్రభువు ప్రార్థనలో ఉంటుంది. కాబట్టి మనల్ని దేవుడు ఎంతో గొప్ప ప్రేమతో మనల్ని క్షమిస్తున్నారు, మనకు కృప చూపించారు. అదేవిధమైన కృపాక్షమాపణ మనం ఇతరులకు కూడా చూపించాలి. ప్రార్థన. మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు. ప్రభువా, ఈరోజు మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకు చేసిన సహాయాన్ని బట్టి మీకు వందనాలు. ఈ వాక్యంలో చదివినట్లు మీరు కృపగల దేవుడు, మీరు క్షమాపణలు గల దేవుడు. మేము ఎన్నోసార్లు అవిధేయతలో మీకు వ్యతిరేకంగా పనిచేసిన, మీకు వ్యతిరేకంగా మేము జీవించిన మీరు మమ్మల్ని క్షమించారు, క్షమిస్తూనే ఉన్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మా జీవితాల్లో ఎవరినైనా మేము క్షమించకుండా ఉండి వారి మీద కోపంతో ఉంటే ఈరోజే పరిశుద్ధాత్మదేవ మమ్మల్ని మార్చండి. ఆ విషయంలో మేము ఇతరులను క్షమించే విధంగా మమ్మల్ని మీరు నడిపించండి. ఇతరులకు కృప చూపించి, వారి మీద ప్రేమ చూపించి, వారికి సువార్తను పంచి, మీరు మమ్మల్ని ఏ విధంగా క్షమించారో ఆ క్షమాపణని వారికి తెలియజేసేలాగా మమ్మల్ని మార్చండి. మరొకసారి మా జీవితాలను, మా పరిస్థితులను అన్నిటినీ మీకు అప్పగించుకుంటూ మా జీవితాల ద్వారా మీరే మహిమ పొందుకోమని ఘనత ప్రభావములు మీకే అర్పించుకుంటూ యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.